నిర్మల్ జిల్లా బాసలో పెళ్లి చేసుకునేందుకు వచ్చిన మైనర్ బాలిక యువకుడిని స్థానికులు పట్టుకుని పోలీసులకు అప్పగించారు. నందిపేటకు చెందిన యువకుడు ఓ యువతి కలిసి అమ్మాయిని ట్రాప్ చేసి తీసుకొచ్చినట్లు తెలుస్తోంది. కాగా బాలిక యువకుడు వేరువేరు మతాల వారు కావడంతో అమ్మాయిని ట్రాప్ చేసినట్లు అనుమానిస్తున్నారు. పోలీసులు బాలిక తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చారు. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్.
సుమిత, నిర్మల్ జిల్లా బాసరలో అయితే ఇద్దరు మహిళలు పెళ్లి చేసుకునేందుకు ఉదయం టెంపుల్ కి అయితే రావడం జరిగింది. అయితే వీరికి పెళ్లి చేసుకునేందుకు వచ్చినటువంటి క్రమంలో అక్కడ ఉన్న కొంతమంది టెంపుల్ సిబ్బంది వీరికి సంబంధించి అయితే వయస్సును ఎంక్వైరీ విచారణ చేశారు. ఎంత వయసు ఉంది అనేటువంటి విషయాలకు సంబంధించి సర్టిఫికెట్లు కావాలన్నట్లుగా కూడా టెంపుల్ సిబ్బంది అయితే వారిని అడగడం జరిగింది. ఈ క్రమంలో 9వ తరగతి చదువుతున్నటువంటి ఒక మైనర్ బాలిక, ఈమె హిందూ మతానికి చెందినటువంటి బాలికతో పాటు మరో మతం ముస్లిం మతానికి చెందినటువంటి అబ్బాయి ఇద్దరు కూడా మైనర్లు కావడంతో వీరికి అనుమానం వచ్చి వెంటనే పోలీసులకైతే సమాచారం ఇవ్వడం జరిగింది. అయితే వీరితో పాటు ఇంకో మతానికి చెందినటువంటి అమ్మాయి కూడా రావడం జరిగింది. అయితే 9వ తరగతికి చదువుతున్నటువంటి అమ్మాయిని మరో మతానికి చెందినటువంటి అబ్బాయి పెళ్లి చేసుకునే క్రమంలో ఈమె మైనర్ కాబట్టి మైనర్ ను పెళ్లి చేసుకునేటువంటి ప్రయత్నం చేసినటువంటి నేపథ్యం అయితే, మరోవైపు ఈ 9వ తరగతి చదువుతున్నటువంటి మైనర్ బాలిక ఎవరైతే ఉన్నారో ఈ మైనర్ బాలికను నందిపేట గ్రామానికి చెందినటువంటి మైనర్ బాలిక కూడా అక్కడ కొంతమంది గుర్తించడం జరిగింది. ఆమెను అడగడంతో కొంత వివరాలు కూడా తెలియడంతో వెంటనే పోలీసులకు అయితే సమాచారం అందించారు. అయితే ఈ మైనర్ బాలికను తల్లిదండ్రులకు తెలియకుండా, తర్వాత ఇతరులకు తెలియకుండా ఈ ముస్లిం మరో మతానికి చెందినటువంటి అబ్బాయిని పెళ్లి చేసుకునే విధంగా ఆ అమ్మాయిని అయితే ట్రాప్ చేసి ఈ ముస్లిం ఎవరైతే మరో యువతి ఉందో ఆ యువతి తీసుకొచ్చినట్లుగా అయితే కొంత అక్కడ ఉన్నటువంటి వాళ్ళు తెలుసుకొని పోలీసులకైతే బాసర పోలీసులకైతే సమాచారం అందించారు. వారితో పాటు బాసర పోలీసులతో పాటు వారి తల్లిదండ్రుల అడ్రస్ కూడా తెలుసుకొని నందిపేట గ్రామానికి చెందిన అమ్మాయి కాబట్టి ఆ మైనర్ బాలిక తల్లిదండ్రులు ఎవరైతున్నారో వారికి కూడా సమాచారం అందించినట్టుగా అయితే వాళ్ళు బాసర సిబ్బంది కూడా చెప్పడం జరిగింది. అయితే ఇది వీరిని స్థానికులు కూడా వెంటనే పట్టుకొని పోలీసులకు కూడా అప్పచెప్పారు. అయితే ప్రస్తుతానికి వీరు ముగ్గురు కూడా బాసర పోలీస్ స్టేషన్ పోలీసుల అదుపులో ఉన్నట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి పోలీసులు కూడా వారితో పూర్తి సమాచారం రాబడుతున్నారు. పూర్తిగా ఈ విషయమై కూడా విచారణ అయితే కొనసాగిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే పోలీసులు వీరికి కౌన్సిలింగ్ కూడా ఇస్తున్నట్లుగా కూడా తెలుస్తుంది. సుమిత,
అలాగే శ్రీనివాస్, ఇది ఏదైతే ట్రాపింగ్ అని అంటున్నారో ఇది స్థానికులు చెప్తున్న ఒక విషయమా లేకపోతే పోలీసులు చెప్పారా ట్రాప్ అనే విషయాన్ని?
అంటే ఇంకా పోలీసులు పూర్తి సమాచారం పూర్తి వివరాలు ఇంకా ఏం చెప్పడం లేదు. ఇప్పుడే పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. ఇద్దరిని ఈ ముగ్గురిని అయితే అదుపులోకి తీసుకున్నట్లుగా పోలీస్ స్టేషన్ లో ఉన్నట్లుగా చెప్తున్నారు. ఇంకా పూర్తి విచారణ తర్వాత వివరాలు అయితే తెలియాల్సి ఉంది. ఇంకా వారిని విచారణ చేస్తున్నాం, ఎక్కడి నుంచి వచ్చారు ఏంటిది అనేది. అయితే ఇది స్థానికుల మాత్రం వీరిని పట్టుకోవడం జరిగింది. స్థానికులు పట్టుకొని మాత్రం స్థానికుల విచారణ ఏదైతే చేశారో విచారించినటువంటి నేపథ్యంలో వీళ్ళు మాత్రం ఈ అమ్మాయి మరో అమ్మాయి ట్రాప్ చేసి ఈ మైనర్ బాలిక ఎవరైతే ఉన్నారో ఆమెను తీసుకొచ్చినట్లుగా స్థానికులకైతే చెప్తున్నారు. స్థానికులు విచారణ చేసినప్పుడు ఈ విషయం అయితే వెలుగులోకి వచ్చిందని చెప్పేసి అయితే స్థానికులు చెప్తున్నారు.
Right, thank you Srinivas for the updates.